చాలామంది ఎంత ప్రార్థన చేసినా నాకు జవాబు రావటం లేదు, ఎన్ని ఉపవాసాలున్నా దేవుని వద్ద నుంచి నాకు మేలుకరమైనది ఏది జరగట్లేదు అని అనుకుంటూ ఉన్న వారి కొరకు ఒక మాటను చదివి వినిపిస్తాను నేను. సామెతలు రాసిన గ్రంథం 16వ అధ్యాయం 18వ వచన భాగంలో, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. ఏముంటుందంటే చాలా మందిలో గర్వం ఎక్కువైపోయింది ఈరోజు. గర్వంతో కూడుకుని ఉంటున్నారు ఈరోజు. నా అంత వాక్యం చెప్పేవారు లేరు, నా అంతగా పాడేవారు లేరు, నా అంతగా ప్రార్థించేవారు లేరు, నా అంతగా దేవునికి కానుకలు ఇచ్చేవారు లేరు, నా అంతగా దశంభాగం ఇచ్చేవారు లేరు అని ఈరోజు ప్రజలు ఒక అహంకారమైన మనసుతో కూడుకుని ఉన్నారు. ఈరోజు మా సేవకుడు ప్రార్థన చేయకపోయినా నాకు మేలు జరుగుద్దని ఇలాగా కొంతమంది దగ్గర ప్రచారం చేసుకునేవారు కూడా ఉంటారు. నేను ప్రార్థన చేస్తే అన్నీ జరుగుతాయి అని ఇలా చెప్పుకునేవారు చాలామంది ఉన్నారు. వారందరూ ఈరోజు పడిపోతున్నప్పుడు అంటున్నారు కదా, అయ్యో నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, నేను ఈ చీకటిలో పడిపోతున్నాను, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అని తిరిగి సేవకులను అడిగే విధంగా ఉన్నారు ఈరోజు. అయ్యగారు మేము ప్రార్థిస్తున్నా కానీ మా కన్నీటి మా వేదన ఏది కూడా పోవట్లేదు, అలాగే ఉంది, ఇంకా రెట్టింపు అయిపోతుందని చెప్పుకునే దాఖలాలు ఉన్నాయి. క్రైస్తవుడైన నీవు నిన్ను నీవు తగ్గించుకోవాలి. ఎప్పుడైతే మనం తగ్గించుకుంటే మనం హెచ్చించబడతాం. అప్పుడు దేవుడు అన్నాడు కదా, నిన్ను తలగా చేస్తాను కానీ తోకగా కాదన్నాడు. గర్వంతో మనం మనం హెచ్చించుకుంటే ఏమవుతాం? త్రొక్కివేయబడతాం. లూసిఫర్ గారు కూడా ఏం చేశాడంటే దేవుని రాజ్యంలో వాడిని వాడిని హెచ్చించుకుంటాం మొదలు పెట్టుకున్నాడు. ఆయన్ని పొగుడుకుంటాం, నేనే గొప్పవాడిని, నా ఎంత బలశాలి లేడు, బలవంతుడు లేదు, అందగాడు లేడు అని రకరకాలుగా వాడిని వాడిని పొగుడుకున్నాడు. గట్టి ఏం చేశాడు? పాతాళానికి తొక్కవేయబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎంత దీనస్థితిని కలిగి ఉంటే నీవు అంత ఉన్నతమైన స్థితికి దేవుడు నిన్ను తీసుకెళ్ళబోతున్నాడు. God bless you.